వేస్తుంది. కృష్ణుడు తనకు దాహంగా ఉందని చెప్తాడు. ఉద్ధవుడు రథాన్ని ఆ భవనం ఎదురుగా నిలిపి రథం దిగి భవనం వద్దకు వెళ్లి గట్టిగా పిలుస్తాడు. లోపల నుండి ఖరీదైన వస్త్రాలు ధరించిన ఒక ధనవంతుడైన వ్యక్తి బయటకొస్తాడు. ఉద్ధవుడు అతన్ని తమ దాహానికి మంచినీళ్ళేమని అడుగుతాడు. ఆ వ్యక్తి రథంలో నిలుచున్న కృష్ణుణ్ణి గమనించి గుర్తుపడతాడు. వెంటనే వాళ్ళని తన భవనంలోకి రమ్మని ఆహ్వానిస్తాడు. లోనికొచ్చిన శ్రీకృష్ణునికి ఉచిత గౌరవ సత్కారాలు చేస్తాడు. శ్రీకృష్ణుడు అతన్ని మరింత ఐశ్వర్యంతో జీవించమని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు ఉద్ధవుడు రథం ఎక్కి ముందుకు వెళ్ళిపోతారు. కాసేపటికి ఆ దారిలో ఒకచోట జీర్ణ స్థితిలో ఉన్న ఒక గుడిసె కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు తనకు దాహం వేస్తోందని నీళ్లు తెమ్మని ఉద్ధవునితో చెప్తాడు. ఇప్పుడేగా ఆ ధనవంతుడి ఇంట్లో మంచినీళ్లు తాగాం అని ఉద్ధవుడు శ్రీకృష్ణునితో అంటాడు. దాహం వేయడానికి సమయం ఉండాలా ఏమిటి? వేస్తోంది మరి, వెళ్ళి అడుగు. అయితే వాళ్లతో నేనెవరైంది చెప్పొద్దు అంటాడు శ్రీకృష్ణుడు. సరేనని వెళ్ళిన ఉద్ధవుడు గుడిసె ముందు నిల్చుని పిలుస్తాడు. లోపల నుండి ఒక ముసలి వ్యక్తి బయటకొస్తాడు. ఉద్ధవుడు తన స్నేహితునికి బాగా దాహంగా ఉంది కనుక తాగడానికి మంచినీళ్ళిమ్మని అడుగుతాడు. దానికి ఆ ముసలి వ్యక్తి తన ఆరోగ్యం బాగాలేని కారణంగా నీళ్లు మోసుకొని తెచ్చుకోలేకపోతున్నానని చెప్పి తన వద్ద ఉన్న ఆవును చూపించి అది తన కన్న కూతురుతో సమానమని, తన అవసరాల్ని ఆ ఆవే తీరుస్తుందని చెప్పి వాళ్ళని కాస్త ఆగమని, ఆ ఆవు పాల్ని పితికి తెస్తానని వాటిని తాగమని చెప్తాడు. చెప్పినట్లే ఆవు పాల్ని పితికి ఆ పాత్రని తెచ్చిస్తాడు. శ్రీకృష్ణుడు ఆ పాలను ఆనందంగా తాగుతాడు. తిరిగి స్నేహితులిద్దరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. కొంచెం దూరం వెళ్ళాక శ్రీకృష్ణుడు ఆ ముసలి వ్యక్తిని ఆశీర్వదిస్తూ అతని ఆవు త్వరగా మరణించాలని అంటాడు. ఉద్ధవుడు అర్థం కానట్టు చూస్తాడు. ఇదేంటిది, ఇది అన్యాయం అంటాడు. కేవలం మంచినీళ్ళిచ్చిన ధనవంతుణ్ణి మరింత ఐశ్వర్యంతో జీవించమన్నారు. ఓపిక లేకున్నా తాతకు మించిన తాగటానికి పాలు తీసిచ్చిన ముసలివాని ఆవునేమో చనిపోమంటున్నారు. పైగా ఆ ఆవు మాత్రమే ఆ ముసలివానికి జీవనాధారం. ఇది సమంజసంగా లేదని ఉద్ధవుడు వాపోతాడు. భగవంతునికి ఆ మాత్రం స్పృహ ఉండదంటారా? ఉద్ధవుడు ఆయనకు స్నేహితుడైనా మనలాంటి సాధారణ మనిషిలాగే ఆలోచించి ప్రశ్నించాడు. భగవంతుడు చిరునవ్వుతో జవాబిచ్చాడు. అదేమిటో వినండి. మిత్రమా, ఆందోళన పడకు. ఆ ముసలివాడు నా భక్తుడు. ఈ మర్త్యలోకం అంటే భూలోకం నుండి అతను మోక్షం పొందే సమయం వచ్చింది. అయితే ఆ ఆవు పట్ల ప్రేమ పెంచుకుని ఆ పాశాన్ని తెంచుకోలేక వ్యామోహంలో పడి దేహయాత్ర ముగించేందుకు సిద్ధపడటం లేదు. అందుకే ఆ వ్యామోహాన్ని తొలగించేస్తే అతను ఈ భవబంధనాల నుంచి విముక్తుడై మోక్ష మార్గంలోకి వెళ్తాడు. ఆ ఆవు కూడా ఒక జీవాత్మయే. ఎనభై నాలుగు లక్షల సార్లు పుట్టి జన్మచక్రాన్ని పూర్తి చేసుకుంది. ఇక అది ఈ ఆవు జన్మ చాలించి మనిషిగా జన్మించాల్సిన సమయం వచ్చింది. కనుకనే ఈ ఆశీర్వాదం. శ్రీకృష్ణుని మాటలు విన్న ఉద్ధవుడు స్వామి పాదాలపై వ్రాలి, స్వామి, మీ లీలలు సామాన్యమైనవి కావు, మీకు బాగానే ఉంటాయి, కానీ మేము మామూలు మనుషులం, అర్థం కావటం కష్టం అని నమస్కరిస్తాడు. భగవంతుడు.